అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్ మొత్తం నూట ముప్పై తొమ్మిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వర్క్ అయితే చేయించారు. మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ అన్నమాట. మీరు చూస్తున్నారు ఎంట్రన్స్లో main door teak wood door ఉంది. అలాగే ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. పైన సీలింగ్ కూడా చూస్తున్నారు మీరు, మొత్తం పీవీపీ సీలింగ్ అయితే ఇచ్చిందనమాట. మొత్తం ఇరవై మూడు వెడల్పు వస్తుందండి ఈ ఇండిపెండెంట్ హౌస్. ఇరవై మూడు వెడల్పు అండి. ఇది ఎంట్రన్స్ హాల్ అన్నమాట. హాల్లో ఉన్నటువంటి టీవీ నెట్ కబోర్డు చాలా బ్యూటిఫుల్గా ఉంది. వర్క్ అయితే కనుక మొత్తం కంప్లీట్ చేసేసారు. ఇది పైన జిప్సమ్ సీలింగ్, కింద టైల్స్ అయితే ఉన్నాయి. మొత్తం నూట ముప్పై తొమ్మిది గజాలండి. డబల్ బెడ్రూమ్ ఉంటుంది. ఫేసింగ్ అయితే పడమర ఫేసింగ్ అండి. రోడ్డు పడమర వైపు ఉంటుంది. ముప్పై మూడు అడుగు రోడ్డు ఉంది. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా విశాలంగా ఉంది. అలాగే ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇండిపెండెంట్ హౌస్ నూట ముప్పై తొమ్మిది గజాలు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి హౌస్. అంతా డైనింగ్ ప్లేస్ అండి. ఇక్కడ కిచెన్ అయితే ఉంది. ఒకసారి బెడ్రూమ్ అయితే చూద్దాం. ఇది బెడ్రూమ్ అండి. ఇదంతా బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ మొత్తం నూట ముప్పై తొమ్మిది గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ ఉంది. సింగీనగర్ మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్ అండి. సింగీనగర్లో ఉంటుంది. ఇది అవుట్ సైడ్. ఇక్కడ కామన్ ఏరియా ఉంది, కామన్ బాత్రూమ్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మొన్న నూట ముప్పై తొమ్మిది గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన పేజీని ఫాలో అవ్వండి. మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేస్తాం. కింద నా నెంబర్ ఇస్తున్నాను.